ఈరోజు మన వీడియోలో డిఫరెంట్ స్టైల్ bendakaya fry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఓ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 చిన్నులపాయ రెబ్బలండి కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. అందులోనే తాలింపు గింజలు, కొన్ని పచ్చెనగపప్పు, ఒక ఎండుమిరపకాయ అండి తుంచి వేసుకోండి. ఇవి ఫ్రై అయినాక ఒక చిన్న సైజ్ ఆనియన్ అండి చిన్న ముక్కలా కట్ చేసి వేసుకోండి. అందులోనే ఒకటే మిర్చి అండి చీల్చి వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌనిష్ కలర్లోకి మారిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అండి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయినాక బాగా చిన్న చిన్న కడిగి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆరబెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆరబెట్టుకున్న బెండకాయ ముక్కలండి వేసేద్దాం, దీంట్లోకి వేద్దాము. చిన్న చిన్న సైజులో కట్ చేసుకొని కొంచెంసేపు ఆరబెట్టుకున్నానండి. అప్పుడు దానికి ఉన్న జిగురుతనం అనేది తగ్గుతుందండి కోస్తా. దీన్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. ముందే సాల్ట్ అవి వేసుకోవద్దండి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత వేసుకుందామండి. అప్పుడు బెండకాయలు జోమ్ అనేది రాదండి. కొంచెం ఇట్లా ఫ్రై చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్నానండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. దాంతోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి వేసుకొని బాగా కలపండి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఆ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకున్నాను. ఎక్కువగా తిప్పకండి, బెండకాయలు చిదిరిపోతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిల్లో ఎండు కొబ్బరి, పుట్నాలు, చున్నులపాయి కొంచెం కచ్చాపచ్చగా దంచుకుని వేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ కారం అండి, టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. కారము ఈ మిక్చర్ అంతా వేసిన తర్వాత బాగా కలుపుకొని కలిసేటట్టు కలుపుకోండి. చున్నులపాయ కారం వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి బెండకాయ ఫ్రై అనేది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా డిఫరెంట్గా చేస్తానండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే బెండకాయ కూర రెడీ అండి, bendakaya fry అండి. మీకు మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.